RAVELLA NEWSకి స్వాగతం. కెసిఆర్ పెద్ద మూర్ఖుడు నిన్న*చంద్రబాబు నాయుడు*పై చేసిన వ్యాఖ్యలకు ఖండన.
కేసీఆర్ మా చంద్రబాబు నాయుడు గారి మీద అవాక్కులు చవాకులు పేలుతూ గతంలో అలానే చేసి మీరు అధికారాన్ని కోల్పోయారు. మళ్ళీ రాబోయే రోజుల్లో మీరు అదే పునరుద్ధం చేస్తున్నారు. ఇవాళ మా పార్టీ అధికారం లేకపోయినా మా కార్యకర్తలందరూ పనిచేస్తూ ఒక ఐక్యతతో ఉన్నారు. అది ఎందుకంటే చంద్రబాబు గారి గొప్పతనం. మా యొక్క చంద్రబాబు గారు ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి ఉన్నటువంటి ప్రజల కోసం ఆర్నిశలు కష్టపడి ఉపాధి మీదనే ఆయన ఎప్పుడు పోరాటం చేశాడు తప్పితే ప్రతిపక్షాల మీద కుళ్ళు రాజకీయాలు, కుతంత్ర రాజకీయాలు ఏనాడు చేయలేదు. అటువంటి లీడర్ మా లీడర్, విజనర్ మా లీడర్. మా లీడర్ ఒక గొప్పతనం దేశ విదేశాల్లో తెలుసు. కానీ మీరు మళ్ళీ అదే తప్పు చేస్తున్నారు. మమ్మల్ని కాదు మీరు మాట్లాడేది, ముందు మీ తప్పును మీరు తెలుసుకోండి. నీ పార్టీ ఇన్ని రోజులు నిలబడి ఉందంటే దానికి కారణం మా కార్యకర్తలు, మా ఎమ్మెల్యేలు, మా పార్టీలో పనిచేసినటువంటి గొప్ప నాయకులు ఉండబట్టే మీ యొక్క పార్టీ ఇప్పటిదాకా బతికి బట్టగట్టింది. మీకు పునాదులు లేనటువంటి పార్టీ. మీరు చేసుకున్న తప్పు, మిమ్మల్ని ఎవరైతే నమ్ముకున్నారో ఆ రోజు ఉద్యమకారులు ఎవరైతే ఉన్నారో ఉద్యమకారులందరినీ గాలికి వదిలేశారు. అప్పుడే మీ పార్టీ పాడైపోయింది. అదే కాకుండా మీకోసం నక్సలైట్లు, సిపిఐ నాయకులు ఎందరో మీకోసం మిమ్మల్ని కాపాడటానికి ముందుకొచ్చి మీ కొరకు పనిచేసినటువంటి వాళ్ళని కూడా వేళం చేసి మాట్లాడి ఇవాళ మీ బతుకు వేళనైపోయింది. మరీ మరీ అదే అదే రిపీట్ చేస్తే మీ పార్టీ అసలు ఉండదు, అసలే పోద్ది. ఎందుకంటే ఇవాళ మీకు సరైన మొగుడు మగాడు సరిగ్గా దిగిండు. బీజేపీ గినక ఇక్కడ అడుగుపెట్టి ఒక 7-8 సీట్లు తెచ్చుకుంటే అసలు నీ పార్టీయే ఉండదు, సర్వనాశనం అయిపోద్ది నీ పార్టీ. మళ్ళీ మళ్ళీ మా యొక్క గొప్ప నాయకుడి గురించి మాట్లాడి మిమ్మల్ని గౌరవంగా కేసీఆర్ గారు అని పిలుస్తున్నాం. కానీ మళ్ళీ దానికి రివర్స్గా మీరు మాట్లాడేటువంటి మాటలు మాకు వచ్చు. కానీ మాకు మా సంస్కృతి, మా చంద్రబాబు గారు నేర్పిన విధానాలు మాకు అడ్డొస్తున్నాయి. నీకన్నా ఎక్కువ లపోటు లపంగి ఎన్నో కార్యక్రమాలు చేసినటువంటి మీరు మళ్ళీ మా చంద్రబాబు నాయుడు గారి మీద బురద జల్లే విషయం మాట్లాడితే, మరీ మరీ మాట్లాడితే ఈ రాష్ట్రంలో లేకుండానే నిన్ను మళ్ళీ పారదోలే అవకాశం వస్తుంది. జాగ్రత్త, ఇప్పటి నుంచి అయినా తెలుసుకోండి. మరీ మరీ మాట్లాడబోకండి. ఖబర్దార్ కేసీఆర్ గారు.